హాయ్ అండి. పంచదార చిలకలు మా నానమ్మ వీటిని చాలా ఎక్కువగా చేసేవారు. ఏదైనా ఫంక్షన్లు ఉన్నా అవన్నీ కూడా అప్పట్లో మా నానమ్మ ఇవి పెళ్ళిళ్ళకి ఎక్కువగా ఇచ్చేవారు కూడా అండి. ఇవి ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్న అచ్చులండి. ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఇలానే ఉన్నాయి. ఇప్పుడు మనం పంచదార చిలకలు ఎలా తయారు చే చేసుకుందామో ఈ వీడియోలో మీకు మొత్తం చూపిస్తాను. ఈ అచ్చుల్లో మనకి రకరకాలు ఉంటాయండి. చూసారా, ఇది అమ్మాయి బొమ్మ, చిన్న కుండ పట్టుకొని ఉంటుంది. నెక్స్ట్ ఇవి పీకాక్స్ అండి, నెమళ్ళు. ఇంకా ఈ నెమళ్ళతో పాటు చిన్న ఆడపిల్ల బొమ్మ అండి, ఇది ఇంకో బొమ్మ. నెక్స్ట్ కొన్ని ఏనుగులు, కొన్ని ఒంటెలు అనుకుంటానండి అవి. ఇవన్నీ ఇలా చిన్న చిన్న బాక్సెస్లా ఉంటాయి. ఇప్పుడు ముందుగా పంచదార తీసుకోవాలండి. ఒక గిన్నెలో పంచదార తీసుకొని దాంట్లో కొంచెం నీళ్ళు వేసుకొని పొయ్యి మీద పెట్టుకోండి. పంచదార మనకి ముదారు పాకం అయితే రావాలండి. ఈ చిలకలకి మనకి ముదారు పాకం పంచదార అనేది రావాలండి. ఈ మనం పంచదార మరుగుతుండగా ఈలోగా ఈ అచ్చులన్నీ తీసుకొని బాగా శుభ్రం చేసుకోవాలండి. అచ్చులు అనేవి తడిగా ఉండాలండి, పొడిగా అయితే అసలు ఉండకూడదు. అచ్చులన్నీ ఇలా కడిగేసుకోవాలండి నీట్గా. ఇవి రెండు రెండు జోడీలా ఉంటాయండి, రెండు కలిపితే ఒక అచ్చు అనేది వస్తుంది. ఇప్పుడు పంచదార మనం మరిగిందో లేదో ఇంకొకసారి చూసుకోండి. ఈ పంచదార కలుపుకోవడానికి ఇలాంటి కర్ర ఒకటండి, ఇది కూడా పాతకాలపు కర్రే. అప్పుడు ఇలా మనకి గిన్నెలు కాకుండా పొంగుల కళాయి అని చెప్పి ఒకటి ఉండేదండి. దాంట్లో అయితే మా నాన్నమ్మ వేసుకునేవారు. ఇప్పటికీ అది ఉంది, కానీ ఎక్కడో ఉంది, నాకు గుర్తులేదు. ఇప్పుడు మనం కడుక్కున్న అచ్చులన్నీ కూడా ఇలా జోడీలా చేసుకొని టైట్గా తాడు సహాయంతో కట్టేసుకోవాలండి. అంటే మనం పంచదార దీంట్లో వేసినప్పుడు బయటకు రాకుండా ఇలా గట్టిగా కట్టుకోవాలండి. మేమైతే అన్ని రకాల అచ్చులతో వేసాను. నేనైతే కొన్ని మీకు ఇందులో వీడియో తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం టైట్గా కట్టేసుకోవాలండి. ఇందులో మెయిన్ మనకి అచ్చులు అనేవి తడిగా ఉండాలండి. ఇప్పుడు కట్టుకున్న అచ్చులన్నీ పక్కన పెట్టుకుంటున్నాను. ఒకటి నెమళ్ళు, ఇంకొకటి ఏనుగులు, ఇంకొకటి అమ్మాయి బొమ్మ అండి. ఇలా కట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోగా మీరు పంచదార రెడీ అయిందో లేదో ఒకసారి చూసుకోండి. పంచదార మనకి కరుగుతూ ఉంటుంది కదండి. ఇప్పుడు మీరు రెండు చుక్కల వరకు ఆముదం అనేది వేసుకొని బాగా కలుపుకోవాలండి. దీంట్లో గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆముదం అయితే వేసుకోవాలి. మేమైతే చాలా సంవత్సరాల నుంచి వేస్తూనే వస్తున్నాము.
ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా, ఇగోండి ఒక రెండు చుక్కల వరకు ఆముదం వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఫుడ్ కలర్ అండి. పాతకాలంలో అయితే మేము సినాల రంగు వేసుకునే వాళ్ళం, ఇప్పటికీ అదే వేస్తాం. ప్రస్తుతం నా దగ్గర లేదు కాబట్టి ఇలా నేను ఫుడ్ కలర్ అనేది వేసుకున్నాను. ఇందులో చాలా రంగులు దొరుకుతాయండి, మీ ఇష్టం. మేమైతే ఎక్కువగా పింక్ కలర్ అనేది ఈ చిలకలకి వేస్తామండి. ఇప్పుడు ఇలా మరుగుతున్నప్పుడే వేడివేడిగా దీన్ని తీసుకొని వచ్చి ఈ అచ్చుల్లోని కన్నాలు ఉంటాయండి, వాటిల్లో వేసేసుకోవాలండి. చూసారా, ఇలా వేసుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు అలానే వదిలేయాలండి. మీరు దీంట్లో వేసుకున్నప్పుడే మీకు చిన్న చిన్న బబుల్స్గా ఫామ్ అవుతాయండి. సగం వేస్తే చాలు, ఫుల్గా బబుల్స్ అనేవి ఫామ్ అయిపోయి మనకి పై వరకు వచ్చేస్తాయండి. పదిహేను నిమిషాలు పోయిన తర్వాత చూసారా ఏనుగులు ఎంత చక్కగా వచ్చాయో. చల్లారిన తర్వాత మనం ఇలా ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇవైతే ఏనుగు బొమ్మలండి. నెక్స్ట్ ఇదే విధంగా నేను నెమలకు కూడా వేసుకుని చూపిస్తున్నానండి. ది వీటికి వేసుకునే ముందు ఈ అచ్చులు అనేవి మీరు తడుపుకోవాలండి. తడుపుకుంటేనే మీకు ఇలా పొంగులా వచ్చి చిలకలు అనేవి బాగా వస్తాయండి. చూసారా, నేను ఇప్పుడు వేసాను కదా, వెంటనే చిన్న చిన్న బబుల్స్ అనేవి బయటకు వస్తుంటాయి, మీరు గమనించండి. చూసారా, ఇగోండి ఇలా బబుల్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఒక పదిహేను నిమిషాల వరకు వీటిని ఇలానే వదిలేయండి. వదిలేసి కట్టులిప్పేసి చూస్తే మనకి చిలకలు అనేవి చక్కగా వచ్చేస్తాయండి. ఈ అచ్చులైతే ఎక్కడ దొరుకుతాయంటే నాకైతే తెలియదండి. ఇవైతే చాలా సంవత్సరాలు మా నానమ్మ వాళ్ళ అత్తగారి నుంచి వస్తున్నదండి ఈ సాంప్రదాయం మాకు. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. పదిహేను నిమిషాలు పోయిన తర్వాత మనం ఈ చిలకలు అనేవి తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవడమే. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు ఏ కలర్ ఇష్టమైతే ఆ కలర్ మీరు పంచదారలో మిక్స్ చేసుకొని ఇలా అచ్చుల్లో వేసుకోవచ్చండి. మేమైతే పాతకాలంలో ఈ చిలకలు, ఇంకా నెమళ్ళు, ఏనుగులు, ఇంకా గోపురం ఇవన్నీ పురిలు ఉండేవి కదండి. ఆ ముంతల మీద అనేవి మేము ఇలా పేర్చుకునే వాళ్ళం గోడ చుట్టూ, భలే అందంగా ఉండేవండి. మీలో ఎవరికైనా ఈ పంచదార చిలకలు గుర్తున్నాయో లేవో నాకు కామెంట్ చేసి తెలియచేయగలరు. Thank you for watching అండి.